జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే అపార్ట్మెంట్ల గురించి. దేని గురించి అంటే మొన్న ఒక బ్రదర్ ఇన్ఫ్లుయెన్సర్ ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నారు, మొన్న ఇద్దరు బాబుల్ని చంపేసి కొబ్బరి బొండాల కత్తితో ఆవిడ బిల్డింగ్ మించి దూకి చనిపోవడం గురించి మాట్లాడుతూ, అపార్ట్మెంట్ల వాళ్ళ వల్ల కూడా కొంత న్యూసెన్స్, డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటున్నాయి లేడీస్కి, అది భర్తలు అర్థం చేసుకోవట్లేదు అని చెప్తున్నారు. ఇది చాలా కరెక్ట్ అండి. ఏదన్నా భార్య అపార్ట్మెంట్ గురించి చెప్పబోయింది అనుకోండి, నీకే అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ లేదు, నువ్వే ఎవరితోనూ అడ్జస్ట్ కావు, అపార్ట్మెంట్లు అంటే ఇలాగే ఉంటాయి, కలిసిపోవాలి, ఇలా చెప్తారే కానీ తను ఏది చెప్పాలనుకుంటుందో, తను ఏది చెప్దాం అనుకుంటుందో దాన్ని వినే హస్బెండ్లు ఎవరన్నా ఉన్నారా? లేదు అంటే తను ఎక్కడ ఎవరితో డిస్టర్బెన్స్ గురవుతోంది, ఎవరు తన్ని ఇబ్బంది పెడుతున్నారని వినే హస్బెండ్లు ఉన్నారా? మొన్న పేరు ఆమెది చెప్పటం నాకు ఇష్టం లేక తన పేరు చెప్పట్లేదు పాపం. ఆ మగపిల్లలిద్దరిని చంపేసిన తర్వాత విలేకరులు, న్యూస్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు అడుగుతున్నారు, మీతో ఆవిడ ఎలా ఉండేవారండి అని. వాచ్మెన్ భార్య అనుకోండి, నేను కనుక ఉంటే ఏదన్నా కానీ చంప చెల్లుమని కొట్టేదానండి. మీతో ఆవిడ ఎలా ఉండేవారండి అని, మీరు పని చేస్తారు కదా వాళ్ళ ఇంట్లో అంటే, ఎబ్బెబ్బెబ్బే నేను అసలు మాట్లాడించనండి, నేను అసలు మాట్లాడను, ఆడిచ్చేది తీసుకెళ్ళేది వెళ్ళిపోయేది. అంటే వాచ్మెన్ల వల్ల కూడా కొంత సఫర్ అవుతున్న మనుషులు ఉన్నారు, నేను తెలుసా. అపార్ట్మెంట్ వాళ్ళకంటే కూడా వాచ్మెన్ల వల్ల కూడా అపార్ట్మెంట్లో ఉన్న లేడీస్ ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. వాచ్మెన్ కానీ వాడి పెళ్ళం కానీ అసలు ప్రైమ్ మినిస్టరు, హోమ్ మినిస్టర్లకు ఉన్న లెవెళ్ళు వాళ్ళకి, వాళ్ళ వల్ల కూడా ఇబ్బంది పడే ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళు అపార్ట్మెంట్లో కొంతమంది వాళ్ళని దూరం పెడుతున్నారు అంటే చాలు, ఇక వీళ్ళు వాళ్ళని ఓనర్స్ అవని వాళ్ళు ఎవరన్నా అవని పురుగు కంటే హీనంగా చూస్తారు వాచ్మెన్ వాళ్ళ పెళ్ళం. నేను చాలా అపార్ట్మెంట్లో గమనించాను. నేను చెప్పేదాన్ని, అరే ఎందుకు అలా ఉంటారు మీరు, ఆ పద్ధతి మంచిది కాదు కదా, అలా ఎందుకున్నారు, అలా చేస్తుంది తప్పు కదా. ఆయన లెక్క చేయరు అసలు వాళ్ళు. నా విషయాలు అలా జరిగితే చచ్చిపోతారు వాళ్ళు. అప్పుడే వాళ్ళు అందరు కప్పెడుతున్నారు చూసారు కొయ్యలు తరివి అంతే. ఎందుకంటే వాడి పని ఏంటి, డస్ట్బిన్ తీయటం, క్లీన్ చేసుకోవడం, లేకపోతే అపార్ట్మెంట్లో ఏదన్నా పని చెప్తే చేయటం. కానీ అపార్ట్మెంట్లలో వాళ్ళకి ఇష్యూస్ ఉన్నా ఆయన వీడికి తెలిస్తే వాచ్మెన్ భార్య కూడా దాంట్లో పాత్రలు ఉంటున్నాయి. ఎక్కువ విషయాలు అపార్ట్మెంట్లో ఒక మనిషి నచ్చట్లేదంటే, అమ్మగారు మీకు తెలుసా వాళ్ళ ఇంట్లో బలా అంట, అది జరిగిందిట, అందుకే ఇలా అయిందిట అని ఈ వాచ్మెన్ భార్య వాచ్మెన్లు కూడా గూడు పుటాన. అప్పుడు ఆ ఇంటికి సంబంధించిన ఆవిడెవరో దాన్ని వింటుంది.
హస్బెండ్కి చెప్పుకుంటుంది, ఇలా సంగతి వాడు ఇలా చేస్తున్నాడు. అపార్ట్మెంట్లో ఓనర్స్ అందరికీ నచ్చకపోయినా మనం బతకగలుగుతాం, కానీ అపార్ట్మెంట్లో వాచ్మెన్కి నచ్చలేదు మనము అంటే ఒక రోజు గడవదు. వాడు డస్ట్బిన్ తీయమంటే తీయడు, మనకి ఏదైనా కావాలి అర్జెంట్ అంటే తేడు, మన కారు తొడోడు, బండి తొడోడు, వాడి ఇష్టారాజ్యంగా చేస్తాడు, వాడి ఇష్టం వచ్చిన పనులు చేస్తాడు వాడు అపార్ట్మెంట్లో. అలాంటి వాడిని పీకేద్దామని ఏమన్నా మీటింగ్లు పెట్టామనుకోండి, ఎవరన్నా ఎవ్వరు రెస్పాన్స్ అవ్వరు, ఎవ్వరు కల్పించుకోరు, ఎవ్వరు ఏం చేయరు. మన మీద ఎప్పుడు అపార్ట్మెంట్లో ఉన్న అభియోగం ఏంటంటే ఎక్కువ వీళ్ళకే పనులు చేస్తాడు వాచ్మెన్ అని. మాకేం పనులు చేయాల్సిన అవసరం లేదు, మాకు మా ఇంట్లో సర్వెంట్లే బోల్డు మంది ఉన్నారు. అందుకని ఆ మేడం చెప్పింది వింటారు వాచ్మెన్ భార్య అంటే. వాళ్ళకి చెప్పే విధంగా మనం వాళ్ళ అర్థమయ్యే విధంగా మనం చెప్పుకుంటుంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. అవునా? ఏ మనిషిని అతిగా అరవకూడదు, ఏ మనిషి దగ్గరికి వెళ్ళి మనం అతిగా కబుర్లు చెప్పకూడదు, ఏ మనిషి దగ్గర మనం లూజ్గా ఉండకూడదు, ఏ మనిషి దగ్గర మనం బోళ్ళగా ఉండి వాడి దగ్గర ఎక్కువ వేసేసి మనం కూర్చుని నువ్వు కూడా కూర్చో మాతో పాటు, నువ్వు సమానమే మాతో పాటు అనేది చెప్పకూడదు. మనకంటే తక్కువ వాడిని చూడకూడదు, మనం మనకంటే తక్కువ వాడివని చూడకూడదు, నువ్వు మాతో పాటు సమానమని చూడకూడదు. ఒక మనిషిగా గౌరవించాలి ఏ మనిషినైనా, అంతే. అలా ఏదైనా చేసామనుకోండి దీంట్లో వాడు మన నెత్తికెక్కుతాడు. అవునా? అది. కానీ లేడీస్ ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరైతే ఉందో ఒక్క మంచి ఫ్రెండ్ అన్నా ఉంటే బాగుండేదండి, తన మనసులో మాట చెప్పుకోవటానికి, తన మనసులో బాధని తెలియపరచుకోవడానికి, తను ఏదైనా డిప్రెషన్గా అనిపించినప్పుడు తనతో షేర్ చేసుకోవడానికి ఒక మనిషి ఉంటే బాగుండు అనిపించింది నాకు కూడా. చాలా అవసరం కూడా మనుషులకి. హస్బెండ్లు వెళ్ళిపోయిన తర్వాత చక్కగా కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకుంటాం. నేను అపార్ట్మెంట్లో గుంటూరులో ఉన్నప్పుడు నేను పార్వతి గారు మంచి క్లోజ్ ఫ్రెండ్స్. అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయిన తర్వాత కూర్చుని ఇద్దరం గంటల గంటలు కబుర్లు చెప్పుకునేవాళ్ళం. ఇంకా వేరే అపార్ట్మెంట్లకు వెళ్ళిన తర్వాత వేరే చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ మనకి మంచిగా మనకి ఆప్తులుగా ఉండి ఒక 20 ఏళ్ళ నుంచి పరిచయాలతో అదే పరిచయాలతో ఉండి ఏ విషయమైనా మనం షేర్ చేసుకోగలిగేటట్టు ఉండి మనుషులు దొరకటం చాలా అదృష్టం. కనపడ్డారు కదా అని చెప్పి మన ఇంట్లో విషయాలు మొత్తం తీసుకెళ్ళి పోసుకొచ్చినట్టు చెప్పేసి తర్వాత ఆవిడికి నోటాక్క ఆవిడ పోయి ఊరు అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో ఇలాట కదా, వాళ్ళ ఆయన అలాట కదా, వాళ్ళ కొడుకు ఇలాట కదా, వాళ్ళ కూతురు ఇలాట కదా అని చెప్పేస్తే ఎవరైతే మీరు నమ్మకంగా నమ్మారో ఆవిడే మీ విషయాలు తీసుకెళ్ళి లీక్ చేస్తుంది. విషయాలు అంటే పెద్ద పెద్దవి ఏమి ఉండవండి. మా అబ్బాయి మాట వింటలేదండి అని చెప్తే చాలు, వాడిని చూడంగానే వీడే వాళ్ళ అమ్మ మాట వినంది అంటారు.
మా అమ్మాయికి ఏ డ్రెస్ కొన్నా నచ్చదండి అని చెప్పారనుకోండి, నోటి దురద అక్క, దీనికి బలుపండి, వాళ్ళ అమ్మ ఎన్ని వేలు పెట్టుకుంటుందో తెలుసా మీకు, అయినా సరే దీనికి వేసుకోవడానికి బలుపు అని చెప్పి ఎవరైతే దగ్గర చెప్పుకుందో వాళ్ళమ్మ ఆవిడే కింద కూర్చుని మీటింగుల్లో మాట్లాడుతుంది. అందుకని ఎవరి దగ్గర ఎంత చెప్పాలో, ఎంత మాట్లాడాలో, ఎంత మనం మాట్లాడితే కరెక్టో అంతే మాట్లాడండి. అతిగా మనం పోయి మన ఫ్రెండ్సే కదా అని మాట్లాడితే చాలా ఇబ్బందులు వస్తాయి. ఆవిడకి కూడా మంచి ఫ్రెండ్ ఉంటే బాగుండు అనిపించిందండి నిజంగా. అలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అరుస్తున్నారు, అనుమానాలు ఉన్నాయి వాళ్ళ విషయంలో. వాళ్ళ నాన్నగారికి మేము చాలాసార్లు, ఆ అమ్మాయి నాన్నగారికి మేము చాలాసార్లు చెప్పాము. నాన్నగారికి ఏం పని, అమ్మాయికి హెల్త్ ప్రాబ్లం ఉంటే హైదరాబాద్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి, మీలాంటి చదువుకున్న వాళ్ళందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కదా, అక్కడంతా మంచి మంచి సైకాట్రీ హాస్పిటల్స్ ఉంటాయని తెలీదా మీకు? చిన్న డిస్టర్బెన్స్ వస్తే మన సైకాట్రీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలని తెలీదా మీకు? అమ్మాయిని తీసుకెళ్ళి హస్బెండ్కి తోడుగా ఉండి ఒక్క ఆడావిడ తోడుగా వెళ్ళి చూపించలేరా? ఎందువల్ల? ప్రెగ్నెన్సీలో వస్తుంది అమ్మాయి, కరోనా టైంలో అనిపించిందిట, కరోనా టైంలో అందరికీ అనిపించింది ఈ జీవితం ఏంట్రా బాబు, ఎవరు తాకూడదు ముట్టుకోకూడదు అనుకుంటున్నారు, ఇట్లాంటి జీవితం ఎవరికి ఉంటుంది, ఎవరికి వస్తుంది, ఎన్నో భయాలు. మా పక్కవాడికి బొద్దింకంటే భయం, దాన్ని ఏమంటారు, బలులంటే భయం, దోమలంటే భయం, దోమ కుట్టిందైతే ఏమవుతుందో భయం, ఈగలంటే భయం, ఎన్ని భయాలు ఉంటాయి. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కటి ఉంటుంది. దాన్ని ఎగతాళిగా తీసేసుకుని మనం దాన్ని ఒక భూతద్దంలో చూస్తే ఎట్లా? నేను ఒకసారి సైకాట్రీ హాస్పిటల్కి వెళ్ళానండి. మా ఫ్రెండ్ వాళ్ళ మామగారికి మతి 80+, ఆయనకి ఇల్లు మర్చిపోతున్నాడు బయటికి వెళ్ళిన తర్వాత. వాళ్ళ ఇంటికి రావట్లే ఆయన, పాల ప్యాకెట్ తండ్రి మామయ్య గారు ఆమె పంపించడం, ఆయన మర్చిపోయి ఎటు అటు ఎటు తిరిగేసి ఇల్లు మర్చిపోయానని దోవలో కూర్చుంటారు అనమాట. ఆయన జోబులో ఎప్పుడు వీళ్ళు ఆ అడ్రస్, ఫోన్ నెంబర్లు అన్నీ పెట్టి చిన్న ఫోన్ ఒకటి వేస్తున్నారు ఆయన జోబులో. కొన్నాళ్ళకి ఆ ఫోన్ కూడా ఎవడో తీసి ఎవడికో ఇచ్చేసట్టు అది మర్చిపోయారు. అందుకని ఎప్పుడూ ఆయన జోబులో పిన్ కొట్టు ఉంటుంది. ఏ షర్ట్కైనా సరే ఒక క్లాత్ మీద రాసేసి ఆయన షర్ట్కి పిన్ కొట్టట్టు పెడతారు. ఇది బలానా నెంబరు, ఇలా బలానా అపార్ట్మెంటు, బలానా సంగతి వాళ్ళు తీసుకొచ్చి అప్పచెప్పారు. అప్పుడు ఒక హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూర్చున్నామండి, వెయిటింగ్ ఉంది. ఒక అమ్మాయి, చాలా అందమైన అమ్మాయి, నవ్వింది నన్ను చూసి. నేను కూడా నవ్వాను, చెప్పడం ఎందుకు, నేను కూడా నవ్వాను. మళ్ళీ నవ్వింది, మళ్ళీ నవ్వాను. ఇలా 4-5 సార్లు అంటే ఏమైనా చూసామని గుర్తొచ్చి నవ్విందేమో అనుకున్నాను. అయిపోయింది. ఇందులోకి వాళ్ళ మదర్ వచ్చింది. అంతా ఏంటి ఊరికే నవ్వుతావు పిచ్చి పట్టినట్టు, ఎన్నిసార్లు చెప్పాను అలా నవ్వద్దని చెప్పి అంది నా పక్కన కూర్చొని. ఇదేంటి ఇట్లా అంటుంది అని చెప్పి నేను అనుకునే లోపల వాళ్ళ అమ్మని కోప మీద కోప చంప మీద కొట్టిందండి, చంప పగిలేట్టు. ఇదేంటి ఇలా కొట్టింది అనుకునేసరికి వాళ్ళ ఫాదర్ వచ్చి, చెప్పాను కదా నాన్న అలా అమ్మని కొట్టొద్దని చెప్పి, కొట్టకూడదు కదా అమ్మని అంటున్నాడు ఆయన వచ్చి. అప్పటిగా నాకు అర్థం కాల, ఓహో ఈ అమ్మాయి ఏదో మంచి అందమైన అమ్మాయి, జాబ్ చేస్తుంది, ఏది IT కంపెనీలో జాబ్ నుంచి అమ్మాయిని తీసుకొచ్చారు. ఆమెకి చెప్పాలన్నమాట, ముందు చెప్పాలి. ఇప్పుడు ఆమె దగ్గర నుంచి రిమోట్ తీసుకుంటున్నా, అమ్మ ఇంకో ఛానల్ పెట్టుకుంటే ఒకసారి రిమోట్ ఇస్తావా అని అడగాలట. లేకపోతే రిమోట్ అక్కడ ఉంది కదా ధనామని ఛానల్ మార్చినా సరే ఆ అమ్మాయి కోపం వస్తుందిట, ఇట్లాగే చెంప మీద కొడుతుందిట. నేను కూర్చున్నా, నా పక్కన ఇంకో ఇద్దరు ఉన్నారు, దాని పక్కన ఇలాంటి పేషెంట్లు ఉంటారు, ఇలా కొడతారు, నవ్వితే నవ్వుతారు. నాకు తెలియదండి నిజంగా. నాకు తర్వాత చాలా ఫీల్ అయ్యి బాధపడ్డా. తర్వాత ఇంకో అతను వచ్చాడు. నేను ఇంకా సీరియస్గా అలా కూర్చున్నాను, నవ్వకూడదేమో ఎక్కువ కొడతారేమో నవ్వుతాను. ఏదో మాడు మొహం వేసి కూర్చుంటుంది పొద్దున్నే, ఏదో మాడు మొహమును అని ఓ తిట్టేసుకుంటున్నాడు. ఏంట్రా బాబు వీడెవడరా, మొహం మార్చుకున్నా తిడుతున్నారు, నవ్వినా తిడుతున్నారు, ఇక్కడ ఏమే బాబు పోదాం పదా, ఇక్కడ ఇట్లాంటి ప్లేస్లో ఏంటిది అంటే, ఇక్కడ అందరూ అలాంటి వాళ్ళే ఉంటారు, చూడు నువ్వు ఎట్లాంటి మెంటాలిటీలు వస్తాయో అని. చాలా పద్ధతి గల వాళ్ళు, అందమైన వాళ్ళు, IT company వాళ్ళు, ఆఖరికి తెలంగాణ ఎలక్షన్ కమిషనరు, వీళ్ళందరూ ఆ హాస్పిటల్కి పేషెంట్స్. ఎలక్షన్ కమిషనరు అక్కడ ఆయనకి ఎలక్షన్ టైంలో యాంగ్జైటీ టెన్షన్కి ట్రీట్మెంట్ తీసుకోవడానికి వచ్చారు. చూసారండి, మనము చిన్న విషయాన్ని ఒక్క నిమిషం మనం ఫేస్ చేస్తే వాళ్ళు ఏదో అనుకుంటారు అనుకుంటున్నాం. మంచిగా ఉన్న వాళ్ళతో మాట్లాడితే ఏమొస్తుందండి? మంచిగా ఉన్న వాళ్ళతో కబుర్లు చెప్తే ఏమొస్తుంది? ఎవరైతే డిస్టర్బెన్స్గా ఉన్నారో, ఎవరైతే బాగోలేదో అలాంటి వాళ్ళని మనం ఫేస్ చేసి అలాంటి వాళ్ళకి సపోర్ట్గా నిలబడితే దేవుడే వాళ్ళ వెనకాల మన రూపంలో ఉన్నాడని వాళ్ళ భరోసాగా అనుకుంటారు. ఆలోచించండి, అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కూడా అనవసరంగా ఒక మనిషిని నిందేయటం, ఒక మనిషిని చిన్న చూపు చూడటం, ఒక మనిషిని వెలేసి ఆ మనిషి గురించి గ్రూపుల్లో డిస్కషన్ చేసుకోవడం, నీకు తెలుసా బలానా ఫ్లాట్ నెంబర్ ఆవిడ బలానాట, బలానా వాళ్ళు బలానాట అని. ఎక్కువ సెక్రటరీలు చేసిన వాళ్ళ భార్యల్ని దిగిపోయిన తర్వాత ఎక్కువ యాగీ చేస్తూ ఉంటారండి. నేను చాలాసార్లు చూసాను. ఎక్కువ సెక్రటరీ భార్యల్ని వాళ్ళు సెక్రటరీ పదవి అయిపోయి దిగేసిన తర్వాత చేస్తుంటారు. వాళ్ళకి నచ్చవు వాళ్ళు పెట్టే కండిషన్స్ అని అవని. పదవి అనేది చాలా చిన్న పదవి, చెయ్యాలి చేసిన వాళ్ళు నచ్చవు అని చెప్పి వాళ్ళ భార్యలను టార్గెట్లు చేయటాలు, వాళ్ళని హింసించటాలు, లేకపోతే అపార్ట్మెంట్లో నచ్చకపోతే వాళ్ళని హింసించటాలు, ఎవరన్నా అందమైన చీర కట్టుకుంటే నచ్చకపోవడాలు, ఎన్నో ప్రాబ్లమ్స్తో ఉన్నారు. చాలామంది అపార్ట్మెంట్లలో ఎన్నో బాధలు ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ ఇంట్లో ఎంత తింటున్నారో ఏం తింటున్నారో కూడా ఎదుటి వాళ్ళకే కావాలి. వాళ్ళ ఇంట్లో ఒక వాటర్ can వెళ్ళిందా లేకపోతే చీమ బయటకు వచ్చిందా బయటకు వెళ్ళిందా కూడా చక్కగా 9ంటికి వంట చేసేసుకుని పిల్లలకి క్యారేజీలు ఇచ్చేసి ఆడవాళ్ళంతా ఎవరింట్లో ఏం జరుగుతుందో వాళ్ళందరికీ కావాలి.
మంచివాడితో స్నేహం చేసినా చేయకపోయినా దుష్టుడితో మాత్రం దగ్గరగా ఉండాలి. ఎందుకంటే వాడు ఏం చేస్తున్నాడో మనకు అర్థమవుతుంటుంది. దుష్టుడిని దూరంగా పెట్టండి అంటారు. కాదు, దుష్టుడికి దగ్గరగా ఉంటే వాడు ఏం చేస్తున్నాడో అర్థమవుతుంది. మంచివాడు ఎక్కడున్నా సరే మనకి హాని చేయడు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్, దయచేసి. మంచిగా వాళ్ళ జీవితాలు బాగుంటాయి. పసిపిల్లల జీవితాలు నాశనం అయిపోతున్నాయి, అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఓకేనా?